Hello hi friends, ఈరోజు అయితే కనుక పొద్దున్నే ఎయిర్పోర్ట్కి వచ్చాను. సార్ని డ్రాప్ చేస్తానికి వచ్చాను. ఇక్కడైతే ఫ్లైట్స్ కొంచెం ఎదుర్కొన్నాయి బాగా ఈరోజు. అందుకే ఒక వీడియో మీకు చూపిద్దామని ఈ వీడియో తీశాను. వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you. చెట్లు ఒక లైన్లో భలే ఉన్నాయి రోడ్డు మధ్యలో, మంచి లుక్ని ఇచ్చినాయి ఈ చెట్లు. ఇప్పుడు నేను ఉండి వీడియో తీస్తున్న ప్లేస్ అయితే కనుక ఎవరిని ఆపనివ్వరు సాధారణంగా, గార్డ్స్ ఉంటారు. ఆ గార్డ్స్ లేనప్పుడు అయితే మనం ఆపి చూడొచ్చు, అంటే వెహికల్ ఆపకూడదు. మామూలుగా నడుచుకొని వచ్చి అయితే మాత్రం చూడొచ్చు, వీడియో షూట్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అంటే ఫోన్లో మాత్రమే, ఏదో పెద్ద సినిమా సెట్ వేసినట్టు అక్కడ షూట్ చేస్తానికి కుదరదు. ఫోన్లో జస్ట్ అలా తీసుకోవచ్చు. ఇది అంత ముందు వెళ్ళి తీసిన వీడియో.